హాయ్ అండి, welcome back to our channel. ఈ వీడియోలో శుక్రవారం పూజా విధానం ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. అంతేకాదు, ఈ శుక్రవారం పూజతో పాటు మరికొన్ని పరిహారాలు చేయడం వల్ల ఆ రోజు మనకు అనేక లాభాలు ఉన్నాయండి. ప్రతి ఒక్కరూ ఈ పూజా విధానం చేస్తారు, కానీ మరికొన్ని పరిహారాలు చేయడం వల్ల మనకున్న డబ్బు సమస్యలు మరియు నెగిటివ్ ఎనర్జీ నుండి మనం బయటపడాలంటే కొన్ని పరిహారాలు చేసుకోవాలండి. అంతేకాదు, మంది ఏడుపులు, కంటి దృష్టి అలాంటివి మనకు ఏమి తగలకుండా ఉండాలంటే ఇలా మనం శుక్రవారం రోజుల్లోనే ప్రత్యేకంగా ఈ పరిహారాలు చేయడం వల్ల మనకు ఇన్ని లాభాలు ఉన్నాయండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ ప్రపంచంలోనే ఎక్కడా దొరకని మనశ్శాంతి ఒక పూజలో మాత్రమే ఉంటుందండి. నేనైతే నమ్ముతానండి. శుభం కరోతి కళ్యాణమారోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపర్జ్యోతి నమోస్తుతే. అంటే శుభమును ప్రసాదించే జ్ఞానము, ఐశ్వర్యము మరియు సంపదను అనుగ్రహించి మరియు బుద్ధికి శత్రువైన అజ్ఞానాన్ని అంతమొందించే దీపజ్యోతికి నమస్కారం. అట్టి దీపారాధన మనం చేసేటప్పుడు మనలో ఉన్న అజ్ఞానాన్ని తొలగించే ఈ దీపారాధన మరియు మనలో ఉన్న నెగిటివ్ ఆలోచనలు బయటకు పంపిస్తాయండి. ముఖ్యంగా మనకు ప్రశాంతత కలుగుతుందన్నమాట. ఈ పూజలో ప్రపంచంలోనే ఎక్కడ దొరకదండి ఈ ప్రశాంతత, ఈ పూజలో మాత్రమే ఉంటుంది. నేనైతే నమ్ముతానండి.
మనం ప్రతిరోజు కాకపోయినా ప్రత్యేకంగా శుక్రవారం లేదా శనివారాల్లో ఇలా పూజ చేసుకోవడం చాలా మంచిదండి. మనకు ఒక రిలీఫ్గా ఉంటుంది. అంతేకాదు మనకు మానసిక ఒత్తిడి నుంచి బయటపడతామండి. తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి అండ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇక్కడ అన్ని పూజా సామాగ్రి ఇలా క్లీన్ చేసుకొని ఇలా మనం బొట్లు పెట్టుకోవాలండి. గంధము మరియు కుంకుమతో. మీరు పసుపు బదులు ఇలా గంధాన్ని యూజ్ చేయడం వల్ల లక్ష్మీదేవిని ఆకర్షిస్తుందన్నమాట. అంతేకాదు పూజా గది మరియు ఇంట్లో అంతా ఈ గంధంతో నిండిపోతుందన్నమాట. చాలా సువాసనగా ఉంటుంది.
ఈ గంధం సువాసన మనం పీల్చడం వల్ల మనకు మైండ్ ఫ్రెష్గా ఉంటుంది మరియు మానసిక ప్రశాంతత కలుగుతుంది.
ఇక్కడ మీరు చూస్తున్న ఫోటో స్వామివారి కింద ఇలా లక్ష్మీ అమ్మవారు ఇలా కూర్చో ఉన్నారు కదా. ఇలా ఉండడం చాలా మంచిదండి మన ఇంట్లో. ముఖ్యంగా పూజా గదిలో లేదా మన ఇంట్లో ఇలా ఉంచుకోవడం వల్ల లక్ష్మీ అమ్మవారు మన ఇంట్లోనే కూర్చున్నట్లు ఉంటుందని చెప్తుంటారండి. చాలా మంచి ఫోటో అన్నమాట.
ఇలాంటి ఫోటో కనిపిస్తే మీరు కూడా ఇంట్లో పెట్టుకోండి. చాలా మంచి ఫోటో అన్నమాట. మాకు ఇది అస్సలు కనిపించలేదు ఎక్కడ కూడా. మేము దీన్ని తిరుపతికి వెళ్ళినప్పుడు ఈ ఫోటో కనిపించింది, కొనుక్కొని ఇలా ఇంట్లో పెట్టుకున్నామన్నమాట. చాలా మంచి ఫోటో, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఐశ్వర్య దీపాన్ని ఎలా పెట్టుకోవాలో చూసేద్దామండి.
ముఖ్యంగా ఈ ఐశ్వర్య దీపాన్ని మనం శుక్రవారం రోజుల్లోనే పెట్టుకోవాలండి.
ఎందుకంటే లక్ష్మీదేవికి ఆ రోజే చాలా ముఖ్యమైన రోజు కాబట్టి ఇలా శుక్రవారం రోజుల్లోనే మనం సాయంత్రం ఆరు గంటల పైన ఇలా ఈ ఐశ్వర్య దీపాన్ని పెట్టుకోవాలండి. ఈ ఐశ్వర్య దీపానికి మరొక పేరు కూడా ఉప్పు దీపం అని పిలుస్తారు. ఈ ఐశ్వర్య దీపాన్ని మనం పెట్టేటప్పుడు ఎప్పుడూ మట్టి ప్రమిదల్లోనే పెట్టాలండి. ఇలా రెండు మట్టి ప్రమిదలు తీసుకొని దీనికి కుంకుమ బొట్లు అలంకరించుకున్న తర్వాత ఇలా ఒక మట్టి ప్రమిదపై రాళ్ళ ఉప్పు వేసుకొని మరొక ప్రమిద తీసుకొని ఇలా పెట్టుకోవాలండి. మనం ఐశ్వర్య దీపాన్ని పెట్టేటప్పుడు చాలా అందంగా తయారు చేయాలండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇంకొక పరిహారం అండి. లక్ష్మీదేవి ఇంట్లోనే స్థిరంగా ఉండాలంటే మరియు మనకు డబ్బుకి ధాన్యానికి లోటు లేకుండా ఉండాలంటే ఈ పరిహారం చేస్తామండి. చాలా మంచి పరిహారం. ఇలా మనం ఒక రాగి చెంబు తీసుకుని ఇందులో రా కొద్దిగా రైస్ వేసుకోవాలండి. ఇలా బియ్యాన్ని యాడ్ చేసుకున్న తర్వాత దీని మీద వెండి వేసుకోవాలండి. ఇలా నేను వెండి కాయిన్ వేసుకుంటున్నాను. ఇలా వెండి వేయడం వల్ల చాలా శ్రేష్టం అన్నమాట. మీరు వెండి బదులు ఒక్క రూపాయి కాయిన్ కూడా పెట్టుకోవచ్చండి. ఇలా కుంకుమ బొట్లతో అలంకరించుకున్న తర్వాత ఇలా సిద్ధం చేసుకోవాలండి.
తర్వాత అండి ఇలా మనం కుంకుమ గిన్నెలో ఇలా కుంకుమ వేస్తూ ఉంటాము. ఎప్పుడు మనం కుంకుమ మరియు పసుపు వేసేటప్పుడు అర్ధానికి వేయకూడదండి, నిండుగా వేయాలి. అలా వేయడం చాలా మంచిది. లక్ష్మీదేవికి చాలా ఇష్టం అన్నమాట ఇలా కుంకుమ నిండుగా వేయడము. ముఖ్యంగా మనం ఇలా వేసుకోవడం వల్ల మనకు ధనానికి ధాన్యానికి లోటు ఉండదు అని చెప్తూ ఉంటారు. ఇలా మనం నిండుగా వేసుకోవాలన్నమాట. ఎప్పుడు పసుపు కానీ కుంకుమ కానీ ఇలా ఎప్పుడు నిండుగానే పెట్టాలి
అండి. పసుపు కూడా అంతే, మనం ఎప్పుడు అర్ధానికి వేసుకోకూడదు. ఇలా నిండుగా రాశిలాగా వేసుకుంటే చాలా మంచిది. మన ఇంట్లో కూడా అలాగే ధనం మరియు ధాన్యం అన్నీ నిండుగా ఉంటాయని చెప్తూ ఉంటారు. ఇలా అంతా మనం నిండుగా వేసుకోవాలండి పసుపు మరియు కుంకుమ. కుంకుమ మరియు పసుపు ఇలా మనం పెట్టేటప్పుడు ఎప్పుడు దేవుడికి కుడి వైపు ఇలా కుంకుమ పెట్టాలండి, ఎడమ వైపు ఇలా పసుపు ఉంచాలన్నమాట. ఇది కూడా ఒక టిప్ అన్నమాట. చాలా మంచిది ఇలా పెట్టుకోవడం. ఇలా ఈ పూజా విధానం మాకు కూడా తెలియదండి, మా అమ్మ వాళ్ళు చెప్పారన్నమాట. ఇలా పెద్దలు చెప్తే మనం వినాలి కదా, అందుకే చెప్తున్నాను. ఇలా అంతా మనం పూలతో అలంకరించుకున్న తర్వాత మనం దీపారాధన చేసేటప్పుడు ఎప్పుడు ఒత్తులు రెండు వేసుకోవాలండి, లేదా మూడు వేసుకోవాలి. ఒకటి మాత్రం వేయనే కూడదు. ఫస్ట్ ఇలా ఒత్తులు వేసుకున్న తర్వాతనే మనం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎప్పుడు పూజకు యూస్ చేసే ఆయిల్నే యూస్ చేయాలన్నమాట. ఇలా మీరు ఒకే దీపారాధన చేయకుండా ఇలా కుబేర దీపం అండి, ఇవి రెండు
ఈ కుబేర దీపం కూడా చాలా మంచిదండి మనం వెలిగించుకోవడం. ఇలా మనం ఒకే దీపారాధన చేయకుండా ఇలా మరి రెండు దీపాలను యాడ్ చేసి ఇలా దీపాలను వెలిగించుకోవాలండి. ఇలా కుబేర దీపం పెట్టడం వల్ల లక్ష్మీదేవిని ఆకర్షిస్తుందన్నమాట. ఇలా మనం వెలిగించుకోవాలి. తర్వాత అండి ఈ పరిహారం ఐశ్వర్య దీపం అండి. ఈ ఐశ్వర్య దీపం కూడా ఇలా మనం శుక్రవారం రోజు సాయంత్రం ఆరు గంటలపై ఇలా వెలిగించడం చాలా మంచిదే అండి. మన చీకటి అనే కష్టాల నుంచి మనం బయట రావాలంటే ఇలా సాయంత్రమే మనం దీపారాధన చేయాలన్నమాట ఆరు గంటలపై. ఇలా ఈ ఐశ్వర్య దీపాన్ని వెలిగించేటప్పుడు ఫస్ట్ మనం ఇలా ఒత్తులు వేసిన తర్వాతనే మనం ఆయిల్ వేసుకోవాలండి. ఇలా రెండు లేదా మూడు ఒత్తులు వేసుకొని మనం దీపారాధన చేయాలన్నమాట. మనకు ఐశ్వర్యం కలగాలంటే ఇలా మనం ఈ నియమాలు ఖచ్చితంగా పాటించాలండి. మనం దీపారాధన చేసేటప్పుడు ఒక శ్లోకం చెప్పుకోవాలండి. శుభం కరోతి కళ్యాణమారోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపర్జ్యోతి నమోస్తుతే అని మనం ఈ శ్లోకాన్ని చదువుకోవాలండి. అంటే శుభాన్ని ప్రసాదించే, జ్ఞానము మరియు ఐశ్వర్యాన్ని సంపదను అనుగ్రహించే, బుద్ధికి శత్రువైన అజ్ఞానాన్ని తొలగించే దీపర్జ్యోతికి నమస్కారం అండి. అలాంటి దీపాలను మనం వెలిగించుకోవడం మనకున్న మానసిక ఒత్తిడిని తగ్గిస్తుందండి. ప్రపంచంలో ఎక్కడ దొరకని మనశ్శాంతి ఒక పూజలో మాత్రమే ఉంటుందండి. చాలా సింపుల్గా ఈ పరిహారాలు మనం శుక్రవారం రోజుల్లో చేసుకోవచ్చండి. ఇలా దీపారాధనతో చేయడం వల్ల మనకున్న కష్టాలన్నీ తీరిపోతాయండి. అంతేకాదండి, ఇంకొకటి మెయిన్ అండి, సాంబ్రాణి అండి. ఈ సాంబ్రాణి మనం వేసుకోవడం ప్రత్యేకంగా శుక్రవారం రోజుల్లో వేసుకోవడం చాలా మంచిదండి. ఇలా మనం ప్రత్యేకంగా మరికొన్ని యాడ్ చేసుకొని సాంబ్రాణి వేయడం వల్ల మన ఇంట్లో నుంచి నెగిటివ్ ఎనర్జీ బయటకు వెళ్తుందండి మరియు పాజిటివ్ వైబ్రేషన్ ఇంట్లోకి వస్తుందండి. ముఖ్యంగా మన సాంబ్రాణిలో మరికొన్ని యాడ్ చేసుకొని మనం ధూపం వేసుకోవాలండి. ఇలా పూజ అయిన తర్వాత ఇలా మనం అగ్గినిప్పులు లేని తర లేని వాళ్ళు ఇలా మనం టెంకాయ చిప్పలతో అగ్గినిప్పులు తయారు చేసుకొని ఇలా మనం కాల్చుకోవాలండి. స్టవ్ మీద చాలా జాగ్రత్తగా కాల్చుకోండి. ఇలా మనం అగ్గి నిప్పులు తయారు చేసుకున్న తర్వాత ఇందులో లవంగాలు మరియు యాలకులు ఇలా దంచుకొని వేసుకోవాలండి. ఇలా వేసుకోవడం వల్ల లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది మరియు నెగిటివ్ ఎనర్జీని బయటకు పంపిస్తుందండి. తర్వాత ఇందులో కొద్దిగా ఆవు నెయ్యి యాడ్ చేసుకోవాలండి. ఇది కూడా అంతే అండి. తర్వాత కొద్దిగా సాంబ్రాణి యాడ్ చేసి మనం ఇంట్లో అన్ని వైపులా ధూపం పట్టాలండి. ప్రతి మూలలో పట్టడం వల్ల ఇంట్లో ఉన్న దుష్ట శక్తులు బయటకు వెళ్తుంది మరియు లోపలికి మంచి శక్తులు వస్తాయండి. అంతేకాదు, ఇంట్లోకి లక్ష్మీదేవిని ఆకర్షిస్తుందన్నమాట. ఇలా మనం అన్ని వైపులా ఇలా చూపించుకుంటూ ప్రతి రూమ్స్లో మనం వెళ్ళాలండి. ఇలా ధూపం వేసుకుంటూ తర్వాత అన్ని రూమ్స్లో అయిన తర్వాత ఇలా మనం పూజా గదిలో తీసుకొచ్చి ఇలా పెట్టేయాలండి. చాలా మంచిదన్నమాట. ఇలా మనం సాంబ్రాణి వేసుకోవడం, ఇలా ప్రత్యేకంగా శుక్రవారం రోజుల్లో వేసుకోవడం వల్ల
మన ఇంట్లోకి లక్ష్మీదేవిని ఆహ్వానించినట్లే అండి.
తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్గా ఇలా మనం శుక్రవారం రోజుల్లో ఇలా పూజా విధానం చేసుకోవచ్చండి. చాలా మంచి పరిహారాలు, తప్పకుండా ట్రై చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అండ్ సపోర్ట్ చేయండి. అండ్ పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.